ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడబోతున్నాం. ఆ గేమ్లో గెలిచిన వాళ్ళకు 3000 రూపాయలు.
ఓకే.
3000 రూపాయలు ఇస్తాం మనం, సరేనా?
3000 రూపాయల?
ఏంటంటే ఈ లైన్లో ఇప్పుడు 4 ఉన్నాయి, ఈ లైన్లో 5 ఉన్నాయి. ఈ లైన్లోకి ఏ గ్లాస్ తీసి ఆడబెట్టినా కూడా ఈ రెండు లైన్లు కూడా 5 5 గ్లాసులు రావాలి.
5 గ్లాసు.
ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఇటు నుంచి 4 ఉన్నాయా, ఇటు 5 ఉన్నాయి.
ఇటు 4 ఉన్నాయి, ఇటు 4 ఉన్నాయి.
ఇటు 5, 1 2 3 4 5.
ఇటు 5, ఇక్కడ 4.
4 అంటావు మరి నువ్వు.
ఇక్కడ 1 2 3 4 ఉన్నాయి.
సో ఫస్ట్ ఛాన్స్ నీకు, ఓకేనా?
ఓకే ఓకే,
అంటే ఇప్పుడు నలుగురు ఆన్సర్ చెప్తే నలుగురికి 3 3 వేలు ఇస్తా.
అది ఇయ్యం ఇయ్యం ఓళ్ళకన్నా ఒక్కనే చెప్తావు.
ఈ 3000 పంచుకోవాలంట.
3000 పంచుకోవాలా?
3,000 రూపాయలు పంచుకోవాలా?
ఓకే, సరేనా?
ఓకే. మరి అట్లా చెప్పలేదు మరి నువ్వు.
ఓకేనా? పైసలు అయితే చూసారు కదా, రెడీ.
చూసి
సో పెట్టేస్తున్నా ఇక్కడ. ఫస్ట్ వినోద్, ప్రతి ఒక్కరికి ఒకటే ఛాన్స్ మళ్ళీ.
చెప్పండి. ఓకే,
ఓకే, స్టార్ట్ చేయి.
ఏం చేయాలా?
ఇప్పుడు నాకు అర్థమైంది.
ఇప్పుడు 5 ఉన్నాయి కదా,
ఇప్పుడు ఈ లైన్లో 5 ఉన్నాయి,
ఇవి 5 ఉన్నాయి,
ఈ 4 ఉన్నాయి.
ఈ 4,
4 ఉన్నాయి.
సో ఇండ్లకే ఏ గ్లాస్ అన్నా తీసి ఎటన్నా పెట్టు, ఈ గ్లాస్ ఇండ్లకే ఏ గ్లాస్ అన్నా తీసి ఎటన్నా పెట్టచ్చు నువ్వు.
ఇంకోటి
కానీ ఈ లైన్లో 2 లైన్లు 5 ఉండాలి.
ఏ లైన్ చూసినా 5 ఉండాలా, అర్థమైందా? రెండు లైన్ రెడీ.
ఓకే ఓకే ఓకే,
ఫస్ట్ వినా నువ్వే.
నేనే స్టార్ట్ చేయనా?
నువ్వు ఆలోచించుకో అప్పుడు. నెక్స్ట్ నీదే.
ఆలోచిస్తున్నాను.
ఈ లైన్లో ఎన్ని ఉన్నాయి?
4, ఈ లైన్లో 5,
రెండు లైన్లు 5 ఉండాలా, అర్థమైందా?
మరి 2 లైన్లు 5 కదా.
రెండు లైన్లు 5 ఉండాలా?
ఐదు ఈ లైన్ ఐదు కొట్టాలి, ఈ లైన్ ఐదు కొట్టాలి.
అదే ఓకే, నీ ఆప్షన్ అయిపోయింది. ఓకేనా? రెడీ, నీదిరా.
ఇవి లైన్ కొట్టాలి, ఇవి లైన్ కొట్టాలి.
ఇట్రా నిలబడా, ఒకటే ఛాన్స్ రా.
ఒకటే.
ముట్టే ముందు ఆలోచించు.
ఎట్లా పెడతావు
4 4 ఉన్నాయి.
5 5 కావాలా?
నాలుగు నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
1 2 3 4 అయింది. 1 2 3 4 అయింది.
ఎట్లయినా రాదు.
5 5 రావాలా?
ఐదు ఐదు ఎట్లా
చాయిస్.
అయిపోయిందండి. Like Shiva, your choice.
ఇటు
అన్న? ఒకటి చెప్తా, ఇటు 5 రావాలి, ఇటు 5 రావాలి కదా. ఈ గ్లాస్ తీసేసి దీంట్లో పెడితే ఇప్పుడు ఇవి ఎంతనే?
ఐదు.
2 2 3 4 5, 2 3 4 5.
అవును. వావ్, కంగ్రాచులేషన్ శివ, 3000 గెలుచుకున్నాడు.
ఇప్పుడు నాకు మరి నేనేం చెప్పాలి?
అయ్యో నేను గెలిచినా కదా.
సరే, నువ్వు ఇంకో టైప్ ట్రై చేయి.
ఓకే,
ఇప్పుడు వాడు ఇంట్లో పెట్టింది కదా, అయినా
1 2 3 4, 1 2
ఇదే 2 ఉన్నాయి కదా దాంట్లో.
ఐదైనా
ఒకటి దాంట్లో కలిపేసిన అయిపోయా.
అట్లా నేను చేస్తుంటే మళ్ళీ
అదే గేమ్ కదా మరి.
మరి చేసాం, ఛాన్స్ ఇచ్చినాం కదా.
నీకు ఛాయిస్ ఇచ్చింది కదా,
మరి
ఆలోచించలేదు మరి.
నీకు ఛాయిస్ ఇచ్చినప్పుడు నువ్వు చేయాలి కదా.
ఇగో నేనేమన్నా ఇక్కడ గ్లాస్ అయినా సరే, ఈ లైన్ అయినా సరే, ఏ గ్లాస్ అయినా పెట్టమని చెప్పిన, ఏదో ఒక లైన్ పెట్టమన్నా.
ఒక్క జస్ట్ మిస్ అయిపోయినా.
అదే మరి.
ఎందుకంటే ఇట్లా ఎట్లా
Shiva, congratulation,
Thank you, thank you bro,
Congratulation Shiva, congratulation.
3000 గెలుచుకున్నావు.
నీ దగ్గర టాలెంట్ బాగా ఉంది, వాడుకోవాలి.
Claps claps claps.
thank you.